ఆరాధించే వారంగా దేవుడు చేసిన మేలులన్నింటిని బట్టి దేవునికి మనం ఏం చేయాలి? కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి కదండి. కొంతమంది ఏం చేస్తారంటే దేవుడిచ్చిన కొద్దీ ఇంకా చూస్తూనే ఉంటారు, ఇంకా దేవుని దగ్గరికి ఇంకా రారు, దూరం అయిపోతూనే ఉంటారు. ఒకసారి ఒక రాజుగారంట ఆ ఎత్తైనటువంటి ఆ బిల్డింగ్ మీద కూర్చుని ఉన్నాడంట. ఆ రోడ్డు పక్కనే ఒక అడుక్కునే వ్యక్తి వెళ్తున్నాడంట. బాగా లేని వ్యక్తి వెళ్తున్నాడంట. వెళ్తుంటే రాజుగారికి జాలేసి పక్కన ఉండేవాళ్ళు అన్నాడంట, అరే మంత్రి, ఆ వ్యక్తి చూడరా ఎంత లేనివాడో ఎంత భేదోడో చూడరా, కొంచెం ఏదైనా అతనికి సహాయం చేయాలరా అని చెప్పి ఆ బిల్డింగ్ మీద నుండి ఏం చేశాడంటే ఇంత డబ్బులు ఏం చేశాడంటే అతని ముందు పడేశాడంట. ఎప్పుడైతే డబ్బులు కింద పడేశాడో ఇంకా ఎదుగుతూనే ఉన్నాడంట. అవి తీసుకున్నాడు, జేబులో పెట్టుకున్నాడు, మరలా వెతుకుతున్నాడు, ఇంకెక్కడ నుండి ఏమో ఇంకెక్కడ నుండి ఏమో కిందే వెతుకుతున్నాడు. పైన అంటున్నాడు రాజుగారు, అరే వేసింది నేను రా, పైకి చూడరా ఒకసారి అంటే చూడలేదంట. వేసింది ఎవరు? రాజుగారు వేశాడు. అరే ఒకసారి పైకి చూడరా, ఆ వేసింది నేను అంటే చూడలేదంట. సరే ఈసారి రాజుగారు ఏం చేశాడంటే చేతుకున్న ఉంగరం తీసి వాడు ముందు వేసినాడంట. ఇంకా ఎదుగుతున్నాడంట, ఇంకేమైనా పడతాయేమో ఇంకేమైనా పడతాయి అంటే రాజుగారు పిలుస్తున్నాడు, అరే అది వేసింది నేను రా, ఇటు చూడరా, పైన చూడరా అంటే వాడు చూడలేదంట. ఈసారి మూడోసారి ఏం చేశాడంటే ఈ చేతుకున్న కడియం కూడా తీసి వాడి ముందు పడేస్తున్నాడంట. పడేసి పిలుస్తున్నాడు, అటు చూడరా, ఇటు చూడరా, నన్ను చూడరా, అది ఇచ్చింది నేను రా అంటే ఈ మనిషి ఏం చేస్తున్నాడు, కింద ఉండి ఇంకా చూస్తానే ఉన్నాడంట, ఇంకా ఎదుగుతానే ఉన్నాడంట. అప్పుడు మంత్రి అన్నాడంట, రాజా వాళ్ళకి ఇచ్చిన కొద్దీ నిన్ను చూడరు, వాళ్ళకి కష్టం పెడితేనే నిన్ను చూస్తారు, ఇంత రాయి తీసుకుని వాడిని ఎత్తి మీద కొట్టి చూస్తాడు అన్నాడంట. అప్పుడు రాజుగారు ఏం చేశాడంటే రాయి తీసుకుని, ఇంత రాయి తీసుకుని కరెక్ట్గా వాడి తలక తగిలేదంటే కొట్టిండంట. అప్పుడు ఏం చేశాడంటే అబ్బా అని చెప్పి ఏం చేశాడు, అప్పుడు పైకి చూశాడంట. నిజంగా కొంతమంది ఎప్పుడు చూస్తారు దేవుని అంటే కష్టాలు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు, అనారోగ్యాలు వచ్చినప్పుడు, నీకు ఇక రోగం కుదరదు నువ్వు చనిపోతావు అని చెప్పినప్పుడు దేవుని చూస్తారు కొంతమంది. అట్లాంటి వారం కాకుండా నీవునే మనం ఏం కలిగి ఉండాలి? కృతజ్ఞత కలిగి ఉండాలి కదా. అందుకని ఏమంటున్నాడు, అన్యుడు తప్ప దేవుని మహింపరచుటకు తిరిగి వచ్చిన వాడు ఎవడనూ అగపడలేదని చెప్పి నువ్వు లేచిపోము.